హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి దోర టమాటాల పచ్చిమిర్చి రోటి పచ్చడి. మనకి నిత్యావసర వస్తువుల్లో టమాటా కూడా ఒకటిలాగా అనిపిస్తుంది నాకైతే. మనకి ఇంట్లో ఉల్లిపాయ లేకపోతే ఎంత ఇబ్బందిగా అనిపిస్తుందో, ఇంట్లో టమాటాలు లేకపోయినా అంతే ఇబ్బంది అనిపిస్తుంది. మనం కూర చేసుకోవాలన్నా పచ్చడి చేసుకోవాలన్నా ఎలా చేసుకున్నా కూడా రుచిగా ఉండే వాటిల్లో టమాటా ఒకటి. మన మిద్దె తోటలోనే టమాటాలు కాసాయి. పచ్చి టమాటాలతో రోటి పచ్చడి చేస్తే ఒకలాగుంటుంది, పండు టమాటాలతో రోటి పచ్చడి చేస్తే ఒకలాగుంటుంది, అలాగే దోర టమాటాలతో పచ్చడి చేస్తే ఒకలాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి. మన మిద్దె తోటలో అయితే బోల్డ్ అన్ని టమాటాలు పండాయి. వాటితోటి ఎన్ని చేసుకోగలనో అన్నీ చేసుకొని తిని ఎంజాయ్ చేశాను. వాటిల్లో కొన్ని మీకు కూడా చూపిస్తాను. మన మిద్దె తోటలో పండిన దోర టమాటాలు పచ్చిమిర్చీలని కోసుకొని ఇంకా మనం కట్టెల పొయ్యి కట్టించుకున్నాం కదా, దాని మీదే ఆ ముక్కల్ని మగ్గించుకొని అక్కడే రోటి పచ్చడి చేసేసుకుందాము. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, పొయ్యికి దగ్గరలోనే పచ్చిమిర్చి మొక్క ఉంటుంది, టమాటా మొక్క ఉంటుంది. కూర్చొని లెగవకుండానే కోసేస్తున్నాను. నేనైతే మన మిద్దె తోటలో టమాటా మొక్కలు ఉన్నాయి, అలాగే కట్టెల పొయ్యి ఉంది, రోలు ఉంది కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇవన్నీ అవకాశం లేకపోయినా మార్కెట్లో కూడా మనకి దోరగా ఉండే టమాటాలు అయితే దొరుకుతాయి. పచ్చిగా ఉండే అయితే దొరకవేమో కానీ దోరగా ఉన్న టమాటాలను తీసుకొచ్చుకోండి, స్టవ్ మీద పెట్టి మగ్గించుకోండి. అలాగే రోట్లో చేసుకోకపోయినా మిక్సీలో అయినా చేసుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. వీలైతే మాత్రం నేను చూపించిన పద్ధతిలోనే చేయండి. ఇదిగోండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అప్పుడే మనకి పండటానికి వచ్చి ఇంకా రేపో ఎల్లుండో పండిపోతాయి అనుకునే కాయలు అయితే మనకి బాగుంటుంది పచ్చడికి. పండిన కాయలు అయితే అదొక టేస్ట్ ఉంటుంది అనుకోండి. కరపచ్చి కాయలతోటి కూడా రోటి పచ్చడి ఉంటుంది మన ఛానల్లో. ఒకవేళ మీకు అందుబాటులో దొరికితే మాత్రం ఆ కరిపచ్చికాయలతోటి కూడా టమాటా పచ్చడి మాత్రం భలే ఉంటుంది. ఒకసారి దొరికితే మాత్రం తప్పకుండా అలా కూడా ట్రై చేయండి. ఇదిగోండి, టమాటాలు చిటుక్కును కోసేసాను. దగ్గర దగ్గర అర కేజీ వరకు ఉంటాయి ఈ టమాటాలు. ఇంక ఇప్పుడు మనం పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకుందాం. ఈ అర కేజీ టమాటాలకి నేను ఒక 20 వరకు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చీలు మాత్రం ఘాటును బట్టి వేసుకోండి, మీరు తినే మంటను బట్టి అలా వేసుకోండి. మన మిద్దె తోటలో పండిన పచ్చిమిర్చి అయితే కొంచెం ఘాటుగానే ఉంటాయి, మరీ ఎక్కువ ఘాటు లేకుండానూ ఉండవు, అలాగని మరీ మంటెత్తిపోయేలాగా ఉండవు. పచ్చడి అన్నాక కొంచెం ఘాటు ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. మరీ చప్పగా ఉంటే కూరకి పచ్చడికి తేడా ఏముంటుంది చెప్పండి. ఇదిగోండి పచ్చిమిర్చి చూడండి, అసలు ఎంతెంత పొడవయ్యాయో, భలే కాసాయండి పచ్చిమిర్చి కూడా. ఇంక ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి ఇవి రెండు కూడా కోసేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా కోసేసుకుందాము. ఇది కూడా మన మిద్దె తోటలోనే ఉంది.
మనం పండిన టమాటాలతోటి పచ్చడి చేసేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. కానీ పచ్చి టమాటాల్లోకి అలాగే ఈ దోరగా ఉన్న టమాటాలతోటి పచ్చడి చేసేటప్పుడు ఈ కొత్తిమీర కూడా మంచి రుచినిస్తుంది. మన గార్డెన్లోదే కదా, ఎంత మంచి స్మెల్ వస్తుందో అప్పటికప్పుడు కోస్తే లేతగా ఉంది కదా.
మంచి వాసన వస్తుంది కట్ చేస్తుంటేనే.
వీలైతే మాత్రం తప్పకుండా కొత్తిమీర వేస్ట్ చేయండి. ఒకవేళ వీలు కాక మీకు ఏదైనా దొరకకపోతే చేసేదేం లేదులే, కానీ అంటే టౌనులు లాంటి ప్లేసుల్లో అయితే దొరకకుండా ఉండదనుకోండి, పల్లెటూరులోనే ఒక్కొక్కసారి మనకి టైంకి ఉండదు. ఈ టమాటా పచ్చళ్ళలోకి నేనైతే నా చేతితోటి ఒక గుప్పెడయ్యేలా కొత్తిమీర తీసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా పొయ్యి మీద మీకు పక్కన గిన్నె కనిపిస్తుంది కదా, ఆ గిన్నె వచ్చేసి ఆ రోజే నేను గన్సుగడ్డల రెసిపీ కూడా చేశాను అనమాట. ఇంకా అవే మగ్గుతున్నాయి పక్కన పొయ్యి మీద. ఇంక ఇప్పుడు వీటికి పచ్చిమిర్చీలు తొడాలు తీసేసుకొని టమాటాలకు కూడా మనం చెట్లకు కోసుకున్నవైతే ముచ్చికల్లాగా ఉంటాయి కదా, వాటిని మేమైతే ముచ్చికలు అంటాము. ఇంకా ఆ ముచ్చికలు కూడా తీసేసి శుభ్రంగా టమాటాలు పచ్చిమిర్చి ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి.
మొక్కలకు పోసేసి నీళ్ళు.
ఈ వాటర్ ఏం వేస్ట్ పోనివ్వమండి, మొక్కలకు పోస్తాము. ఇన్ని వాటర్లో ఈ కూరగాయలు కడిగారా అని మీకు అనిపిస్తుందేమో అని మళ్ళీ చెప్తున్నాను. కానీ మన మిద్దె తోటలో పండిన కూరగాయల టేస్టే వేరండి, అసలు ఎంత బాగుంటుందో. ఇంక మనం పొయ్యి మీద తిరుగుమాత వేసి ముక్కలు వేసామా, అలా వేసామో లేదో ఇలా మగ్గిపోతుంది. ఎంత త్వరగా మగ్గిపోతుందో ఎక్కడుందో కానీ ప్రతి కూరగాయలోనూ కూడా ఎంత వాటర్ శాతం కనిపిస్తుందో మనకి ఇలా పండించుకున్న కూరగాయల్లో. మనకు మార్కెట్లో తెచ్చుకున్నవి అంతగా కనిపించదు. ఇదిగోండి ఇక్కడ నేను టమాటాలు కోసేస్తున్నాను. మనకు తొడిము ఉంటుంది కదా, ఆ తొడిము కోసేసి ఇంక ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దోరగా ఉన్న టమాటాలు తీసుకున్నాం కదా, ఇంకా టమాటాలు కొంచెం గట్టిగానే ఉంటాయి కదా, పండిన టమాటాలు లాగా ఉండవు. కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకు త్వరగా మగ్గుతాయి. ఇంకా పచ్చిమిర్చీలు కూడా ఇలా పొడవుగా ఉన్నాయి కాబట్టి ఇలా కట్ చేసి వేస్తున్నాను. చిన్న చిన్నగా ఉంటే అలాగే అయినా వేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ ముక్కల్లో కళ్ళుప్పు వేశాను. కళ్ళుప్పు వేస్తే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. మీ దగ్గర లేకపోతే మెత్తటి ఉప్పు అయినా వేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ ముక్కల్ని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఆల్రెడీ గంజగడ్డల కోసం పొయ్యి రాజేసే ఉంది కాబట్టి పొయ్యి మండుతానే ఉంది. ఇంకా గంజగడ్డలు మగ్గటం అయిపోయింది. వాటిని దించేసి ఇంక ఈ ముక్కలు గిన్నె పెట్టేశాను. ఇంక మూత పెట్టేసి సన్నటి మంట మీద ఒక 5 నిమిషాల పాటు వాటిని అలా మగ్గనిద్దాము. వాటిని ఏం కదిలించాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ రోజే గంజగడ్డల రెసిపీ చేశాను అని చెప్పాను కదా. ఇదిగోండి చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో, అసలు ఎంత బాగుంటాయో. ఈ రెసిపీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసే ఉండి ఉంటుంది, చూడండి తప్పకుండా. కట్టెల పొయ్యి మీద నేను ఎలా మగ్గించానో పాతకాలం పద్ధతిలో చేశాను. అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. అలా పట్టుకుంటే ఊడిపోయేలాగా మగ్గిపోయాయి చూడండి.
చుక్క వాటర్ వేయకుండా మగ్గించేశాను. ఇంక ఇక్కడ మా వారు నేను ఈ 5 నిమిషాలు గంజగడ్డలు తిని అయితే ఎంజాయ్ చేసాము. ఇంక ఇప్పుడు మళ్ళీ 5 నిమిషాలు అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా మూత తీసేసి ఒక్కసారి ఇలా కిందకి పైకి ఎగరేయాలి. మనకి టమాటాల్లో ఉన్న వాటర్ అంతా కూడా అడుక్కు వెళ్తుంది. ఇంకా పచ్చిమిర్చి కూడా అడుక్కు వెళ్ళి అన్నీ కూడా మంచిగా మగ్గుతాయి. ఒకవేళ మీకు ఇలా ఎగరేయటం రాదు అనుకుంటే గెరెట్తోటైనా తిప్పేసుకోండి, ఏం పర్వాలేదు. వస్తే ఇలా ఎగరేయటం అలవాటు ఉంది కాబట్టి దాదాపుగా అలా ఎగరేస్తూ ఉంటాము. ఇంక ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి మనం ఎల్లిపాయలు ఒలుచుకుందాము. ఇక్కడ నేనైతే ఈ అర కేజీ టమాటాలకి 2 పెద్ద పెద్ద వెల్లిపాయలు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒక్కొక్కరు తక్కువ తింటారు కాబట్టి తగ్గించి వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇలా 2 వెల్లుల్లిపాయలు వేసుకోండి. గర్భాలు పొట్టు ఒలిచేసి ఇంకా అక్కడ రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత తీసేసి ఇంకెక్కడ మీకు చూపిస్తున్నా అనమాట, ఇలా గెరెట్తోటైనా తిప్పుకోండి అని. ఎందుకంటే ఎగరేయటం చేతగాని వాళ్ళకి ఇంకా అందులో వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అలా ఎగరేస్తున్నప్పుడు చేతకాకపోతే ఒక్కొక్కసారి ఆ వాటర్ కూడా పడుతుంది. చేతకాకపోతే మాత్రం అలా అస్సలు ఎగరేసుకోకండి. ఇంకా అలా ఎగరేయటం వచ్చిన వాళ్ళకి మాత్రమే దాన్ని ఎలా ఎగరేస్తే వాటర్ పడకుండా ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. ఇంకా సన్నటి మంట మీద చక్కగా ముక్కలైతే మగ్గిపోతున్నాయి. ఇంకొక నిమిషం 2 నిమిషాల్లో మగ్గిపోతాయి అనంగా ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసేసుకొని మూత పెట్టేసామంటే చక్కగా ఈ చింతపండు కూడా మెత్తగా మగ్గిపోతుంది. నాకైతే సన్న మంట మీద ఒక 8 నుంచి 9 నిమిషాల సమయం పట్టింది ఈ ముక్కలు మగ్గటానికి. ఇదిగోండి ఇంక ఇంతే మండుతుందన్నమాట. ఎక్కువ మంట దడదడలాడే మంట పెట్టకూడదు పొయ్యి అయినా సరే. అదే స్టవ్ అయితే మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మగ్గించుకోవాలి. అసలు ఏ వంట అయినా కొన్ని కొన్ని ఫ్రైలు లాంటివి, డీప్ ఫ్రైలు లాంటివి ఇంకా హై ఫ్లేమ్ మీద పెట్టి చేస్తాం. కానీ ఇలాంటి మగ్గించుకునేవన్నీ కూడా కూరైనా పచ్చడికైనా సరే కొంచెం సన్నటి మంట మీద పెట్టి చేసుకున్నామంటే వాటి రుచి మరింత పెరుగుతుంది. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకి చింతపండు కూడా చక్కగా మగ్గిపోయింది. ఒకసారి ముక్కలన్నీ మళ్ళీ తిప్పేసి ఇంక ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర ఊరికనే మగ్గిపోతుంది కదా, ఇంక ఈ కొత్తిమీర అంతా కూడా వేసేసి ఒకసారి మళ్ళీ కలిపేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం ఆగి ఇంకా దించేసామంటే ఇంక మనం పచ్చడి చేసేసుకోవచ్చు. రోట్లో అయితే కొంచెం వేడివేడిగా ఉండంగా అయినా చేసేసుకోవచ్చు. మిక్సీలో అయితే పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి మనకి చక్కగా ముక్కలన్నీ కూడా మగ్గిపోయాయి. ఇంకా దించేస్తున్నాను. ఇంక ఇప్పుడు మనం పచ్చడి నూరుకుందాం. ముందైతే రోట్లో అయినా మిక్సీలో అయినా పచ్చిమిర్చి చింతపండు వేసి మిక్సీ పట్టేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత పట్టేయకూడదు మిక్సీ అయితే, మరీ మెత్తగా పేస్టల్లే కాకుండా కొంచెం మిక్సీని ఆన్ ఆఫ్ చేసుకుంటూ పట్టుకోండి. అప్పుడే మీకు పచ్చడి రుచి అనేది స్పష్టంగా ఏం పచ్చడి తింటున్నాము అనేది అర్థమవుతుంది. ఇదిగోండి ముందైతే నేను పచ్చిమిర్చి చింతపండు వేసి నూరేస్తున్నాను. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా వేసుకోవాల్సిన అవసరం లేదు. పచ్చడి నూరుకున్న తర్వాత ఉప్పు చూసుకొని ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చు. ఈ మధ్య కొంతమంది రోట్లో పచ్చడి చేసేటప్పుడు ఇలా వేడి వేడి వేస్తే అలా వేస్ట్ చేయకూడదని, రోట్లో అన్నం వేసి కలుపుకోకూడదని అలా కమెంట్స్ చూస్తూ ఉన్నాను.
ఈ రోల్ గురించి వచ్చే కమెంట్ల గురించి మళ్ళీ మాట్లాడుకుందాం మనము. ఇంక ఇక్కడ మనకు పచ్చిమిర్చి చింతపండు రెండు చక్కగా మెదిగిపోయాయి. ఇంక ఇప్పుడు ఈ పేస్ట్ని రోటి మీద పక్కకు తీసేసుకొని ఇందులో మనం ఒలిచి రెడీగా ఉంచుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇలా పచ్చిగా ఉన్నది వేసుకుంటే పచ్చడికి మరింత టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చడి మళ్ళీ మనం తిరగమాత కూడా వేయాల్సిన అవసరం లేదు. ఈ వెల్లుల్లిపాయ జీలకర్ర ఇలా మెదిగిన తర్వాత ఇంకా టమాటాల పేస్ట్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి నూరేసుకోవాలి. ఎక్కువసేపు ఏం పట్టదు. టమాటాల పేస్ట్ వేసిన తర్వాత ఊరికే మెదిగిపోతుంది. అంతా ఒకసారి బాగా కలిసే వరకు నూరేసుకోండి. అంతా ఒకసారి బాగా కలవ నూరేసుకొని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు ఏమైనా తక్కువైతే చూసి వేసుకోండి. ఇంక ఈ పచ్చడి అయితే మనం తిరగమాత వేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకోకపోతేనే బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మనం రోటి గురించి కొంతమంది కమెంట్స్ గురించి మాట్లాడుకుందాం. రోట్లో వేడి వేడి వేసి నూరకూడదు, అలాగే రోట్లో అన్నం వేసి కలుపుకోకూడదు అని కమెంట్స్ చేస్తూ ఉంటారు కొంతమంది. అయితే ఏ వస్తువైనా కూడా అండి దాన్ని వస్తువులాగే చూడాలి. రాయితో చేసిన దేవుణ్ణి దేవుళ్ళలాగా కొలుస్తాము, అలాగే రాయిని చూస్తే దేవుళ్ళలాగా చూడలేం కదా. నిజమే, కొన్ని సందర్భాల్లో రోటిని కూడా పూజిస్తాము. ఆ రోలు మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అప్పుడప్పుడు దానికి కూడా అలా గౌరవిస్తాము. అలాగని చెప్పి రోట్లో వేడివేడి నూరుకోకూడదు, అన్నం కలుపుకొని తినకూడదు, ఇలాంటివి ఉండకూడదు. అలా అనుకుంటే మనం వేడి వేసినా ఎలా వేసినా కూడా నూరేటప్పుడు రోలుకి దెబ్బే తగులుతుంది. అలా అనుకుంటే మనం రోలును వాడుకోలేము. అంతేకాదు, మనం ఇల్లు ఊడ్చే చీపిరిని లక్ష్మీదేవితో భావిస్తాము. అలాగని ఇల్లు ఊడ్చుకోవటం మానేస్తామా చెప్పండి? అలాగని అలా చెప్పేవాళ్ళ తప్పు అని నేను అన్ను. వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, నా అభిప్రాయం నేను కూడా చెప్దామన్నట్టు చెప్పాను, తప్పుగా భావించకండి. అంతే, ఎంతో టేస్టీగా దోర దోర టమాటాలు పచ్చిమిర్చి రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ పచ్చడితోటి వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ ఎందులోకైనా బాగుంటుంది. తినేసేయండి. పచ్చడి చేసిన తర్వాత తిన్న తర్వాత ఎలా వచ్చింది అన్నది మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.